హాయ్ అండి, మేక తలకాయ మాంసం అండి. చాలామందికి మేక తలకాయ మాంసం అంటే స్మెల్ వస్తుంది అని చెప్పి తినరు కదండి. కానీ స్మెల్ అనేది లేకోకుండా ఇలా గ్రేవీగా సూపర్ టేస్ట్ తోటి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారండి. చూడండి, మేక తలకాయ మాంసం హాఫ్ కేజీ ఇలా ఉప్పు వేసి శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక మిక్సీ జార్లోనికి 3-4 పచ్చిమిర్చి, అలానే 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 టమాటా ముక్కలు, అలానే అల్లం వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర, పుదీనా, కొత్తిమీర, కొంచెం సాల్టు, అలానే కొన్ని వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దండి. చూడండి, ఇలా బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అనేది మరీ మెత్తగా అవ్వకోకుండా చూడండి ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని, నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలండి ఈ మసాలాని. చూడండి, ఇలా ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయినప్పుడే తలకాయ మాంసం కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకుంటే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ముక్క తొందరగా ఉడికిద్ది, అలానే వాటర్ అనేది సపరేట్ అవుతాయండి. నా దగ్గర కల్లుప్పు లేదని చెప్పి నేను సాల్ట్ వేసాను. చూడండి, ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కల్ని ఇలా గ్రైండ్ చేసి వేయడం వల్ల కర్రీ గ్రేవీ వస్తుంది, అలానే స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు 2 నిమిషాల పాటు మూత పెట్టి చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి, నాన్ వెజ్ కాబట్టి అందులోని తలకాయ మాంసం అయ్యేసరికి కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలండి. 3 స్పూన్ల వరకు కారం, 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ఇలా ఒకసారి కలిపేసేసుకుని, కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటేనే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, స్మెల్ అనేది రాదు. చూడండి, ఇలా కలిపి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం గ్రేవీ ఎక్కువగానే ఉండాలి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయో లేదో చూసుకుని చాలకపోతే యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా కుక్కర్లో చేయడం వల్ల ముక్క తొందరగా ఉడికిద్దండి.
చూడండి, 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కుక్కర్ మూత తీసుకుని ఇలా వేడి మీదే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని మొత్తం ఇలా కలిపేసేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, ఇలా గ్రేవీగా మరీ పల్చగా లేదు, మరీ చిక్కగా లేదండి. చూడండి, ఇలా గ్రేవీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, స్మెల్ అనేది ఉండదండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.